Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఈ మధ్య అవ్వట్లేదు మా ఇంటి దగ్గర, ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా. సో ఇది కూడా మా ఇల్లేలండి. ఇక్కడైతే ఇంకా చిక్కుడుకాయ ముక్కలు కోస్తాను మధ్యాహ్నం కూర కోసం అనమాట. మార్నింగ్ లెగిసేసరికి ఈరోజు తెల్లవారు టిఫిన్ వచ్చేసరికి తాలింపు రొట్టి పెట్టారనమాట. అలానే అప్పడాలు కూడా చేశారు. అప్పడాల క్లిప్ కూడా నేను మీద తీసాను.
సో ఇక్కడైతే ఎండలోని అప్పడాలు ఎండబెడతామండి ఇద్దరు.
ఇదన్నీ కొత్త బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది.
అప్పడాల బిజినెస్
అక్కడ మీకు ఎవరికైనా కావాలంటే కింద నా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, అందులో నుంచి మీరు ఆర్డర్ చేసుకోండి.
నిజంగా అండి, ఎక్టలు అడగట్లేదు, ఎక్టలు ఆడట్లేదు.
టేస్టీ టేస్టీ అప్పడాలు.
ఒకవేళ మీకు కావాలంటే నాకు చెప్పండి, ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాను. కానీ మా అమ్మమ్మ గారి చేతి అప్పడాలు సూపర్ ఉంటాయి కదా. ఆన్లైన్లో మీకు కావాలనుకుంటే కంపల్సరీగా నేను ఎక్కడికైనా డెలివరీ చేస్తాను, ఫ్రీ షిప్పింగ్.
కాకపోతే మన ఇంట్లో అప్పడాలకి ఆ పేరు ఉంది.
చాలా పేరు ఉందండి, అమెరికా అవన్నీ కూడా వెళ్తాయి అనమాట. మా అమ్మమ్మ గారు చాలా టేస్ట్గా చేస్తారు అప్పడాలు,
పల్లెటూరులో పండగలకి ఊరు వస్తారు కదా, మళ్ళీ పనుల కోసం పట్టణాలు గట్రా వెళ్ళిపోతారు కదా, హైదరాబాద్, వైజాగ్ అన్నట్టు.
అందరూ వచ్చి తీసుకెళ్తారు.
వెళ్ళినప్పుడు ఈ పిండిడోలు అప్పడాలు బాగా తీసుకెళ్తారు అనుకుంటా. అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు తిని పక్కింట్లో వాళ్ళకి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు కదా, అలాగా చాలా ఎక్కువ తీసుకెళ్లే రేంజ్కి వెళ్ళింది అనమాట.
అవును,
కాకపోతే ఇప్పుడు వయసు ఎక్కువ అయిపోయి చేయలేకపోతున్నారు కానీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి.
చేయలేకపోతాను అమ్మమ్మ గారు, గట్టి చేసేవారంట.
అంతకుముందు మాత్రం
ఎక్కడెక్కడికో వెళ్ళేవి
సంవత్సరం అంటే సంక్రాంతి పండుగ వచ్చిందంటే దగ్గర ఒక 5,000 నుంచి 10,000 అప్పడాలు.
సేల్. యాక్చువల్గా నేను కూడా అప్పడాలు బయట మనం కొనుక్కొని తినే అంత రుచి ఉండవండి. మా అమ్మమ్మ గారు చేసినవి సూపర్ ఉంటాయి అనమాట. యాక్చువల్గా నేను తినను ఎక్కడ అప్పడాలు, అమ్మమ్మ అప్పుడప్పుడు చేస్తే మాత్రం ఒక్కొక్కటి అన్నట్టు తింటాను అనమాట. పిండి రొడియాలు మాత్రం ఫేవరెట్.
ఇందులో ఎక్కువ నువ్వులు వేసి చేస్తాయి,
అవును, నువ్వులు ఉన్నాయి,
నువ్వులు జీలకర్ర కట్టి వేస్తుంది అప్పుడప్పుడు.
జీలకర్ర అప్పడాలు చేస్తారు, నువ్వుల అప్పడాలు చేస్తారు. ఇంకా ఎక్కువ నువ్వులు కావాలని చేస్తారు. ఈ అప్పడం ప్రైస్ ఎంత తెలుసా అండి? రూపాయిన్నర 2 రూపాయలకి అమ్ముతారు అనమాట, అంతే.
2 రూపాయలు,
ఒకప్పుడు నాకు పెళ్ళైన కొత్తలోనైతే అర్ధ రూపాయికి అమ్మేవారండి.
అర్ధ రూపాయలు.
ఇప్పుడు పెరిగించి 2 రూపాయలు.
రేట్లు పెరిగిపోయాయి.
కానీ నాయన 2 రూపాయలకి ఏం కెడతారు చెప్పు, వీళ్ళు కష్టం చెప్పు. కిందన ముద్ద కలపాలా, పేడించాలా, దాన్ని ఉండలు చుట్టాలా, నూలు కలపాలా, పీట మీద పామాలా, ఒక రౌండ్ ఆకారంలో దాన్ని తెచ్చి ఇవన్నీ ఎండబెట్టాలి ఎండలోని. మళ్ళీ వచ్చి ఎండిన తర్వాత తీసి పక్కన పెట్టేసి కట్ట కట్టాలి. ఎంత ప్రాసెస్ నాని ఇది.
మెయిన్ ఈ పిండి దాని కాస్ట్ ఎక్కువ.
కాస్ట్ ఎక్కువ, పేడించడం కూడా కష్టం నాని తెలుసా, నొప్పి వస్తాయి చేతులు తెలుసా. సో ఇలా ఉండే ఇక్కడ అక్కడ ఎండబెట్టారు అనమాట.
ఇది చేతి పెట్టింది.
సో హాయ్ అండి, యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అనేది మీకు అప్లోడ్ చేస్తున్నా. బట్ నేను వచ్చేసరికి ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను అనమాట.
నేను షూట్ చేసేసి మీతో కొన్ని పాయింట్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ వ్లాగ్లో ఈ ముక్క ఇంక్లూడ్ చేస్తున్నా. కామెంట్స్లో చాలామంది అడిగారు, అక్క నిన్న పెళ్లి వీడియోలో భలే ఉన్నావు, చాలా వైట్గా ఉన్నావు, బ్యూటీగా ఉన్నావు, నువ్వు ఏం వాడుతున్నావు, నీ స్కిన్ యొక్క సీక్రెట్ మాకు చెప్పు అని చెప్పేసి. చాలామందికి తెలుసండి నేను skin care products Cureskin ఇవి వాడుతున్నానని. కొత్తగా చూసిన వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మేకప్ ప్రొడక్ట్స్ వేరు, స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ వేరు. మేకప్ అనేది మనం ఆ టైం ఉన్నప్పుడు అకేషన్కి తగ్గట్టుగా, ఫెస్టివ్కి తగ్గట్టుగా, లేదా ఫంక్షన్కి తగ్గట్టుగా మేకప్ వేసుకుంటాం. బట్ మన డైలీ ఫేస్ అనేది బాగుండాలంటే పర్ఫెక్ట్ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అనేవి వాడాలి. సో అందుకు నేను పర్ఫెక్ట్గా యూజ్ చేస్తున్నవి Cureskin products అనమాట. సో అవి నేను రెగ్యులర్గా వాడడం వల్ల నా ఫేస్ అనేది ఇంత గ్లోయింగ్గా మంచిగా ఉందనమాట, ఏ పింపుల్స్ ఏం రాకుండా. నెక్స్ట్ నేను ఎన్ని మేకప్ ప్రొడక్ట్స్ యూజ్ చేసినా కూడా నా ఫేస్ ఇంత మంచిగా ఉండడానికి కారణం కూడా నేను డైలీ తీసుకుంటున్న నా స్కిన్ కేర్ రొటీన్ అనమాట. సో ఎలానో నేను ఇంటికి వచ్చేసాను, ఆ వీడియోలో ఈ మొక్క కూడా కలిపేసి పెట్టేద్దాం, వీళ్ళు ఎలాగో డౌట్స్ అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ మీ అందరి కోసం ఆ వ్లాగ్కి సంబంధించి నేను ఈ ముక్క కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. సో మీరైతే కన్ఫ్యూజ్ కాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగిన కమెంట్కి నా ఆన్సర్ అయితే చెప్పాను కదా, Cureskin products అండి, ఏం లేదండి. సో కింద డిస్క్రిప్షన్లో Cureskin app link అయితే ఇస్తున్నానండి. ఆ లింక్ని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్లోడ్ చేసేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మన లైఫ్ స్టైల్ కోసం కొన్ని క్వశ్చన్స్ అనేవి అడుగుతారనమాట. సో వాటికి ఆన్సర్ చేసిన తర్వాత అక్కడ మన ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది. మన ఫొటోస్ పెట్టి స్కాన్ చేసేసి ఫ్రీగా అనాలిసిస్ చేస్తారనమాట. అందులో మన ఫేస్ మీద ఏమైనా పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, పోర్స్ కానీ, సో సర్కిల్స్ కానీ, ఎక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నా కూడా వెంటనే అక్కడ ఐడెంటిఫై చేసేసి చూపిస్తుంది. నేను కూడా రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను. కిట్ నా దగ్గర ఉన్నా కూడా నేను గడిగడికి చెక్ చేసుకుంటాను అనమాట. నా ఫేస్ ఏమైనా డ్యామేజ్ వచ్చిందా లేదా, పెరిగాయా లేదా తగ్గాయా అని చెప్పేసి గడిగడికి చూస్తాను. సో చూసుకున్న తర్వాత అక్కడ ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్ ఉంటారు, డెర్మటాలజిస్ట్. వాళ్ళు వచ్చేసరికి మన ఫేస్కి తగ్గట్టు ఒక కిట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఆ కిట్ కూడా ఇలా ఉంటుంది, అంటే sunscreen, moisturiser, face wash, so అన్నీ రెగ్యులర్గా యూజ్ చేసిన ప్రొడక్ట్సే. ఇది వచ్చేసరికి ఇవి వాడితే మనకి బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి అన్నట్టు. ఎందుకంటే అది నాకు పడింది, కంపల్సరీగా వీళ్ళు డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు కాబట్టి మనం బయటికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఫీజు ఇచ్చి అది చేసుకునే బదులు ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్లోనే కన్సల్ట్ అయ్యి మనం ఆ కిట్ తీసుకోవడం బెస్ట్ అనేది నా ఒపీనియన్ అండి. నాకు పడింది, మీకు కూడా పడచ్చు. ఒకసారి ట్రై చేయడంలో తప్పు అయితే లేదు కదా. చాలామంది ట్రై చేశారు, బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయని చెప్పారనమాట. సో అలా నేను రెగ్యులర్గా వాడతానండి. సో అలాగ నాకు వచ్చిందే ఈ కిట్ అనమాట. నావైతే ప్రొడక్ట్స్ కూడా చివరికి వచ్చేసాయండి. మళ్ళీ కిట్ కూడా ఆర్డర్ పెట్టాలన్నమాట. ఆల్మోస్ట్ వాడేసాను, జస్ట్ కొంచెం కొంచెం ఉన్నాయి అన్నీ కూడా. ఇగోండి రావట్లేదు చూసారా, లాస్ట్కి వచ్చేసింది అనమాట. సో మళ్ళీ ఆర్డర్ పెట్టాలి, పెట్టుకుంటానండి. సో ఇలా కిట్ అనేది వస్తుందండి. దీని కిట్ ప్రైస్ వచ్చేసరికి 1500 అలా ఉంటుంది అనమాట. సో ఓన్లీ కిట్కే మనం పే చేస్తామండి. మనకి దీనివల్ల బెనిఫిట్స్ వచ్చేసరికి ఆన్లైన్లో ఫ్రీగా కన్సల్ట్ అయిపోవచ్చు, ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది, ఇంటికే కిట్ అనేది డెలివరీ అయిపోతుంది. నెక్స్ట్ 21 డేస్కి ఫాలోఅప్ చేస్తారు, మనకి డైట్ ప్లాన్ కూడా ఇస్తారు. ఓకే వీళ్ళకి ప్రొడక్ట్స్ ఇచ్చామని చెప్పేసి వదిలేరు అనమాట. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా మీరు మాట్లాడొచ్చు డైరెక్ట్గా డర్మటాలజిస్ట్ వాళ్ళతోనే, చాటింగ్ చేస్తారు. మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే సొల్యూషన్ అనేది ఇస్తారు. నియర్లీ ఈ కిట్ కూడా 3 మంత్స్ వరకు వచ్చేస్తుంది. ఓన్లీ 1500 పెడితే చూడండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సో అందుకే నాకు ఇది ఇష్టం అండి. నెక్స్ట్ నా స్కిన్కి పడ్డాయి, my favourite అయిపోయాయి అనమాట Cureskin products. So ఇలా నాకైతే ఇందులో 4 ఉంటాయండి. Face wash, sunscreen, kojic plus cream, next restructure cream అని చెప్పేసి. సో ఇవి నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను. మీకు కూడా కావాలి అనుకుంటే నా Coupon code DHARANI100ని యూజ్ చేసినట్టు సో ఎక్స్ట్రా మీకు డిస్కౌంట్ కూడా వస్తుందండి. కిందనైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను, నా Coupon code కూడా ఇస్తున్నాను, ఓకేనా? సో అది మ్యాటర్ అండి. మీ యొక్క ప్రాబ్లం ఇప్పటికైనా తీరిందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా నా వ్లాగ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా స్పెండ్ చేశాను అనేది షేర్ చేశాను. చివరి వరకు కంపల్సరీగా వీడియో చూడండి. సో చాలా పెద్దదండి బాబు, మళ్ళీ ఎక్కాలి దిగాలి, మేడ అనమాట, కిందన కాదు ఆరేసింది. మేడ ఎక్కాలి మేడ దిగాలంటే ఎంత కష్టం అబ్బా. అలాగే ఎక్కిసి చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కొత్త పరికరాలన్నీ వచ్చాయి. నాని అలాంటప్పుడు అప్పడాల మిషన్ ఏదో కొనొచ్చు కదా నువ్వు.
ఏది కొన్నా ఎండబెట్టాలి, ఎండలో
కంపల్సరీగా ఎండబెట్టాలి.
ఏమన్నా ఎండ తీయడమమ్మా.
అదిగోండి, దానివల్ల అంత ప్రాబ్లం అనమాట. సో ఈరోజు full day vlog maximum shoot చేస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. రేపే వారాల పండగ అనమాట. మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే విలేజ్కి, మా ఊర్లో వారాల పండగ ప్రతి ఇయర్ దసరా ముందు కానీ దసరా ఆఫ్టర్ వీక్ కానీ జరుపుకుంటారు అనమాట. రేపు దేశమ్మ తల్లి వారాలు. సో రేపంతా ఫుల్ ఎంజాయ్ ఉంటుంది అనమాట ఫుల్గా. ఆయనకి కొబ్బరికాయ కట్ చేసేసి ముక్కలేమంటే పళ్ళ కోసుకుని తినేస్తాను.
అలా క్లాత్ వేసి కిందన అమ్మా కాలుతున్న క్లాత్ వేసి కిందన
గొప్ప ఇష్టం తెలుసా అసలు. ఏం ఎక్కడ
నీరా నీళ్ళు ఉన్నాయి.
కొబ్బరి నీళ్ళు కాడ
అదే
ఇది లేతగా ఉంది, బాగుంది.
తిని బాగుంటే తినే
గొప్ప ఇష్టం.
తాత మళ్ళీ కాయిపోతాయి.
ఇతని వల్ల ఒకప్పుడు కొబ్బరికాయ తినడం నేను నేర్చుకున్నానండి.
అలాంటిది ఇంకోటి ఉంది.
చెట్టువా ఇవి? మన చెట్టువేనా?
కొన్నారు మన చెట్టువి అలా నేను రాకముందు తీసి అమ్మేశారు.
కొన్నారా? అమ్మి సార్, మాకు కూడా ఉందండి కొబ్బరి చెట్టు వెనక్కి.
అవి అప్పుడు అయిపోయింది.
రెండు
సో మాకు కూడా కాయలు కాస్తాయి అనమాట, బొండాలు దిగుతాయి గట్ట.
రెండు ఉన్నాయి మనకి.
ఎన్ని కాయలు కాస్తాయి సంవత్సరానికి?
100 కాయలు బాగా కాసి 200 కాయలు
వీళ్ళేంటి 100 కాయలు అంటే
200 కూడా కాస్తాయా?
ఈ వర్షాలు లేక పాతబడిపోయింది.
దానికి
ఆమడం ఎంతకు అమ్మేస్తారు మామూలుగా అన్ని కలిపి?
25 రూపాయల కాయ, 20 రూపాయల కాయ.
అలాగ అమ్ముతారు. అన్నీ ఒకసారి వచ్చినప్పుడు అమ్ముతారు అనమాట. మేము వచ్చినప్పుడు ఎప్పుడు రావు.
ఒక్కోసారి నీ పెళ్ళైన కొత్తలోనా?
ఒకసారి వచ్చే.
వచ్చాయి.
నేను చూసాను దింపించినప్పుడు. ఆ దింపించిన వాళ్ళకి ఎంత ఇస్తారండి ఇంకా 300 400 అలాగ ఉంటుంది అనమాట. పల్లెటూరులో ఎలా ఉంటుందంటే పెద్ద ఊర్లోనే ఒక షాపులు ఉంటాయి. ఇక్కడ అలా కాదండి, పిప్పి పిప్పి అని సౌండ్ వస్తుంది అనమాట, ఐస్ క్రీమ్ బండి సౌండ్. ఏదే నాని తీసుకో తీసుకో, నాకు కావాలి. ఇది ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ చూస్తున్నానండి, ఎప్పుడో చూసాను అనమాట. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసరికి గ్లాస్లో వేసేసి తీస్తారు కదా, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. వెయిట్, నేను చెప్పులు వేసుకుంటా, కాలు కాలిపోతే లేదంటే.
లక్ష్మీ నేటే.
ఇగోండి ఇలా గ్లాస్లో పెట్టేసి తీసిస్తారనమాట.
నువ్వు డబ్బులు ఇచ్చే వెళ్ళిపోతాడు బాబు.
ఎంత ఇది? 10 రూపాయలా? అప్పుడు 2 రూపాయలు కొన్నాను, ఇప్పుడు 10 అయింది. ఒకటి 10 రూపాయలు అటండి. రోడ్డు మీద కొంచెం ఎండగా ఉంది ఈ ఐస్ క్రీమ్ కొనడానికి. నాని ఇది ఎప్పుడైనా తిన్నావా నువ్వు? నీకు తెలుసా? మా చిన్నప్పుడు ఇవేనండి. ఇప్పుడు కానీ షాపుల్లోకి వచ్చి కప్పులు కోన్లు అవి ఇవి వచ్చాయి. బాగుంది టేస్ట్. కొబ్బరికాయ ముక్కలు తరుగుతున్నానండి, చిన్న చిన్న ముక్కలు. మా ఆయన అయితే తీసి వెళ్ళిపోయారు. ఇవి నేను కట్ చేస్తున్నాను అనమాట రేపటి కోసం. రేపు కక్కరాలు చేస్తారనమాట, రేపు వారాలు కదా పండగ. సో అందుకోసం స్వీట్ కోసం కొబ్బరికాయ కూరు పంచదార వేసి ఉడకబెట్టడానికి. చిన్న తరుగు కొడితే ఇది వచ్చేసరికి మిక్సీ కొడితే కూర అయిపోతుంది కదా, అప్పుడు పొయ్యి మీద పెట్టేసి పంచదార వేసి ఉడకబెడతారు కదా గీతమ్మ. సో ఇప్పుడైతే అన్నం తింటున్నాం, పప్పు విత్ చిక్కుడుకాయ ఫ్రై అనమాట. హాయ్ గీత తింటుంది రాని, తినిపించు. ఎవరు వచ్చారమ్మా? ఎవరు వచ్చారు?
నవ్యమ్మ.
ఎక్కిపోయిందనమాట శంక.
అడుగు అమ్మమ్మ, అడుగు నవ్యమ్మ అంటావా దొడ్డమ్మ అంటావా నువ్వు అడుగు.
అల్లవ్యం వచ్చింది.
అవునే, నవ్యమ్మ అంటావా దొడ్డమ్మ అంటావా?
నయ్యమ్మే, దొడ్డమ్మ కాదు.
ఏమి నువ్వే ఓమ్మ.
ఇప్పుడు నైట్ టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ అండి. ఈరోజు సాటర్డే కదా, సో అందుకోసం కుడుము అనమాట. ఇప్పుడు తినేస్తున్నా నేనే ఫస్ట్.
మరి అది ఎవరికి పని అవుతుంది మరి ఇంకేం కాదు.
ఎవరొకరు తినేయండి అంటారు అనమాట. 7:30 అయింది టైము. సో అందుకోసం అంటే ఒక్కొక్కరు తినేస్తే పని అవుతుంది కదా, అందుకోసం.